హలో అండి, welcome back to our channel DSC journey @. మన ఈరోజు టాపిక్ వచ్చేసి శిశు వికాసంలోని కొన్ని practice bits చేద్దాం. సైకాలజీ. ఈ బిట్స్ వచ్చేసి పేపర్ 1 పేపర్ 2కి రెండింటికి యూజ్ అవుతుంది. ఓకేనా? మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి శిశు వికాసంలో కోల్బర్గ్ ప్రకారం విద్యార్థులలో నైతిక విలువలను ఏ విధంగా పెంపొందించవచ్చు లేదా ప్రాదుకొల్పవచ్చు? ఆప్షన్ ఏ వచ్చేసి నైతిక విషయాలపై జరిగే చర్చలలో వారిని పాల్గొనేలా చేయడం. ఆప్షన్ 2 వచ్చేసి మతబోధన జరుగు సమావేశాల్లో పాల్గొనేలా చేయడం. ఆప్షన్ 3 ప్రవర్తన నియమాలను రూపొందించి వాటిని అనుసరించేలా నిర్దేశించడం. ఆప్షన్ 4 పైవన్నీ. రైట్ ఆన్సర్ is నైతిక విషయాలపై జరిగే చర్చలలో వారిని పాల్గొనేలా చేయడం. This is the right answer. మత బోధనలు ఇదంతా రాంగ్ అండి. ప్రవర్తన నియమాలను రూపొందించి వాటిని అనుసరించేలా నిర్దేశించడం కూడా రాంగ్. మనం దేన్ని కూడా నిర్దేశించకూడదు. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ వచ్చేసి మానసిక వికాసం సరిగ్గా లేని శిశువులో సాంఘిక నైతిక వికాసాలు సరిగ్గా అభివృద్ధి చెందవు అనేది వికాసంలోని ఏ నియమానికి వర్తిస్తుంది? ఆప్షన్ 1 వికాస క్రమానుగత నియమం, ఆప్షన్ 2 వికాస సంచిత నియమం, ఆప్షన్ 3 వికాస అవిచ్ఛిన్న నియమం, ఆప్షన్ 4 వికాసం ఏకీకృత మొత్తంగా కొనసాగుతుంది. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది. మానసిక వికాసం సరిగా లేదు, సో సాంఘిక మరియు నైతిక వికాసాలు కూడా సరిగా అభివృద్ధి చెందవు. ఇది వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది అనే నియమాన్ని వివరిస్తుంది అన్నమాట. మన థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఇంతకు పూర్వం కలిగిన భయానక అనుభవాలు తిరిగి భవిష్యత్తులో ఎదురవుతాయేమోనని ఊహాత్మకంగా భయపడడమే ఏంటి అని అడుగుతున్నారు. ఆప్షన్ 1 వ్యాకులత, ఆప్షన్ 2 కుంటనం, ఆప్షన్ 3 ఒత్తిడి, ఆప్షన్ 4 సంఘర్షణ. రైట్ ఆన్సర్ is వ్యాకులత. అంటే పూర్వం ఏదో జరిగిందని మళ్ళీ భవిష్యత్తులో కూడా అవే జరుగుతాయేమోనని ఇమాజిన్లో ఉండడము, ఊహించుకొని భయపడిపోవడం అన్నమాట. దీన్నే వ్యాకులత అంటాము. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి కందుకూరి వీరేశలింగం పాఠశాల దశ నుండి కూడా ఇతర విద్యార్థులకు సహాయపడేవాడు అని అనేక దృష్టాంతములతో వివరించిన ఉపాధ్యాయుడు విద్యార్థులలో ఏ వికాసమును ఆశిస్తున్నట్లు భావించవచ్చు? ఆప్షన్ 1 నైతిక వికాసం, ఆప్షన్ 2 ఉద్వేగ వికాసం, ఆప్షన్ 3 సాంఘిక వికాసం, ఆప్షన్ 4 మానసిక వికాసం. రైట్ ఆన్సర్ వచ్చేసి సాంఘిక వికాసం. ఓకేనా? ఇంకా ఫిఫ్త్ క్వశ్చన్, స్కీమాటాలన్నిటిలో జత చేసి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం అనే కార్యనియమం పియాజే ప్రకారం ఏమిటి అని అడుగుతున్నారు. సాంసీకరణమా, అనుగుణ్యమా, తటస్థీకరణమా, వ్యవస్థీకరణమా? రైట్ ఆన్సర్ ఏంటి?
మీరు అనుకోండి ఒకటి మనసులో, వీడియోని అట్లా పాజ్ చేసి నేను చెప్పినప్పుడు మళ్ళీ మీకు అర్థమవుతుంది మీరు కరెక్ట్ చెప్పారా రాంగ్ చెప్పారా అనేసి. రైట్ ఆన్సర్ is తటస్థీకరణం. Next question, పిల్లలు క్రియాశీలంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహనను నిర్మించుకుంటారు అని ప్రకటించింది ఎవరు? వైగోట్స్కీనా, పియాజేనా, చామ్స్కీనా, నోమ్ చామ్స్కీ కదా, కార్ల్ రోజర్స్. ఈ నలుగురిలో ఎవరు అని క్వశ్చన్ మనది. Right answer is Jean Piaget. Jean Piaget గారు పిల్లలు క్రియాశీలంగా ఉంటూ ప్రపంచంపై తమ అవగాహనను నిర్మించుకుంటారు అని ప్రకటించడం జరిగింది. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి, నీ చేతిలో ఉన్న ఆడుకునే ఆ బొమ్మను ఇవ్వమని రామును అడిగినప్పుడు నీ వద్ద ఉన్న ఆ లడ్డు పెడితే ఇస్తాను అని చెప్పాడు. కోల్బర్గ్ ప్రకారం రాములోని ఇలాంటి నైతికత ఏ దశలో కనిపిస్తుంది అని అడిగారు. అంటే నీకు ఇది ఇస్తే నాకేది ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, ఈ టైప్లో అన్నమాట. పూర్వ సాంప్రదాయ దశలోని ఒకటవ దశ, పూర్వ సాంప్రదాయ దశలోని రెండవ దశ, సాంప్రదాయ దశలోని మూడవ దశ, సాంప్రదాయ దశలోని నాలుగవ దశ. మనకి 3 దశలు ఉన్నాయి కదా, 3 దశలు 6 ఉపదశలు. ఏంటంటే పూర్వ సాంప్రదాయ దశ, సాంప్రదాయ దశ, ఉత్తర సాంప్రదాయ దశ. పూర్వ సాంప్రదాయ దశలో 1 2, సాంప్రదాయ దశలో 3 4, ఉత్తర సాంప్రదాయ దశలో 5 6, ఇలా అన్నమాట. అది చాలా చాలా ఇంపార్టెంట్, ఒక పట్టికలాగా ఉంటుంది, చూసుకోండి. లేదు మీకు కావాలంటే నేనే వీడియో చేసి పెడతాను, ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి రైట్ ఆన్సర్ పూర్వ సాంప్రదాయ దశలోని రెండవ దశ, ఓకేనా? బహుమతి ఫస్ట్ వచ్చేసి బహుమతి ఇస్తే ఏదైనా చేస్తా అంటాడు, లేదా రెండోది వచ్చేసి ఏదైనా లాభం ఉంటేనే ఏదైనా చేస్తా అంటాడు. ఇంకా థర్డ్ వచ్చేసి భయానికి చేస్తాడు, అంటే టీచర్ అంటే భయంతో అట్లా. ఫోర్త్ వన్ వచ్చేసి మంచి బాలుడు అనిపించుకోవడానికి, అంటే మంచి బాలుడు మంచి బాలిక అని ఇతరులతో అనిపించుకోవడానికి. మనకి ఫిఫ్త్ వన్ వచ్చేసి ఎవరైనా ఏదైనా చెప్తే కాంప్రమైజ్ అయిపోతాడు, ఓకేనా? ఇది మంచిది కాదు, ఇది తనకి ఇష్టమైనా కూడా వేరే వాళ్ళు ఇది వద్దు అని చెప్తే మాత్రం కాంప్రమైజ్ అయ్యి చేస్తాడు. సిక్స్త్ వన్ వచ్చేసి ఎవరు ఏది చెప్పినా వినడు, నాకు నచ్చింది నేను చేసుకుంటూ పోతాను, కాంప్రమైజ్ మాత్రం అవ్వడు. ఇట్లా 6 ఉన్నాయి. పూర్వ సాంప్రదాయాలు 2, సాంప్రదాయాలు 2, ఉత్తర సాంప్రదాయాలు 2 అనమాట. అదొకటి చూసుకోండి, పట్టికలాగా ఉంటుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట.
ఎయిత్ క్వశ్చన్ వచ్చేసి ఎక్స్ అనే దానికంటే ఎక్స్ అన్నిటికంటే పెద్దది. సారీ, ఇక్కడ కొంచెం మిస్టేక్ ఉంది. ఎక్స్ అన్నిటికంటే పెద్దది మరియు వై అనేది జెడ్ కంటే పెద్దది అనే ప్రవచనం నుండి నీవు ఏమి గ్రహించావు అని సుబ్బు అనే విద్యార్థిని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ఎక్స్ అనేది వైజెడ్ల కంటే పెద్దది అని చెప్పగలిగిన సుబ్బు జీన్ పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్లు అని క్వశ్చన్. ఆప్షన్స్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశ, అమూర్త ప్రచాలక దశ. రైట్ ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ. ఎందుకు అమూర్త ప్రచాలక దశ అంటే, అమూర్త ప్రచాలక దశ మీన్స్ మనకి కనపడని వాటిని గురించి చెప్పినప్పుడు కూడా మనం సమాధానం చెప్పగలిగితే దాన్ని అమూర్త ప్రచాలక దశ అంటారు. ఇప్పుడు ఎక్స్ అనేది అన్నిటికంటే పెద్దది, వై జెడ్ల కంటే పెద్దది అన్నప్పుడు ఎక్స్ అన్నిటికంటే పెద్దగా ఉంటుంది అని, ఎక్స్ అన్నిటికంటే పెద్దది అని సుబ్బు చెప్పగలిగాడు. అంటే అక్కడ దాన్ని తన ఎదురుగా తను ఏం చూపించలేదు, ఒక పర్సన్ని ఇంత ఎత్తున్నారు ఇంత ఎత్తున్నారని ముందు నిల్చోబెట్టి ఏం చెప్పలేదు. ఎక్స్ వై అని ఎక్కడ ఎక్స్ వై అనుకోండి అని మనం అనుకుంటాం కదా, అట్లా ఇమాజినేషన్ రూపంలో ఆన్సర్ కన్నా చెప్పగలిగితే, అంటే మన కళ్ళకి కనిపించినవి కాకుండా కనిపించని వాటి గురించి కూడా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పగలిగినప్పుడు దాన్ని అమూర్త ప్రచాలక దశ అంటారు. ఓకేనా? ఓన్లీ కంటికి కనిపించేవి మాత్రమే చెప్తే వాటిని మూర్త ప్రచాలక దశ. ఇప్పుడు ఎక్స్ వై జెడ్ అనేవి మన ముందు లేవు, కానీ టీచర్ చెప్పినప్పుడు సుబ్బు ఆన్సర్ చెప్పగలుగుతున్నాడు. సో that దాన్ని మనం అమూర్త ప్రచాలక దశ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక పిల్లవాడు తాము ఆడుకునే బంతి కనిపించకపోతే అది ఎక్కడో ఒక చోట ఉంటుంది అని వెతుకుతూ ఉన్నట్లయితే ఆ పిల్లవాడిలో పెంపొందిన లక్షణం ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి పదిలపరుచుకునే భావన అభివృద్ధి చెందినట్లు భావించవచ్చు, విపర్యాయాత్మక భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు, వస్తు స్థిరత్వ భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు, విశ్లేషణ శక్తి అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు. Right answer is third one, వస్తు స్థిరత్వ భావన అభివృద్ధి చెందినట్లుగా భావించవచ్చు. ఎందుకంటే తన ఆడుకునే బంతి లేదంటే ఏదైనా వస్తువు కావచ్చు, బొమ్మలు కావచ్చు, కారు బొమ్మలు అట్లాంటివన్నీ ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అవి వాళ్ళ దగ్గర కనిపించకపోయినా ఏదో ఒక దగ్గర అది ఉంటుంది, వస్తువు ఆ స్థిరంగా ఉంటుంది, నా దగ్గర లేకపోయినా ఎక్కడో ఒక చోట ఉంటుంది అని పిల్లవాడు భావించే భావననే వస్తు స్థిరత్వ భావన అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాబర్ట్ హావిగ్ హారెస్ట్ ప్రకారం 6 నుంచి 12 సంవత్సరాల వయోస్థాయిలో సాధించవలసిన వికాస కృత్యం ఏమిటి? మాట్లాడడం నేర్చుకొనుట, ఆడమగ ఇరువురు తమ సామాజిక పాత్రను పోషించుట, చదువుకు సంసిద్ధమగుట, సాధారణ ఆటలకు అవసరమైతే అవసరమైన భౌతిక నైపుణ్యాలు నేర్చుకొనుట. రైట్ ఆన్సర్ is సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలను నేర్చుకొనుట. 6 నుంచి 12 సంవత్సరాలంటే అదే కదా చేయాల్సింది. మాట్లాడడం నేర్చుకుంటాం ఎప్పుడో అయిపోతుంది. ఆడమగ ఇరువురు తమ సామాజిక పాత్రను పోషించుట. అంత మెచ్యూరిటీ అప్పుడు రాదు 6 నుంచి 12 సంవత్సరాల్లో. మాట్లాడడం అంటే ఎప్పుడు చిన్నప్పుడే అయిపోతుంది. చదువుకు సంసిద్ధమగుట 6th year నుంచి 5th year నుంచే సంసిద్ధం అయిపోతారు. కానీ ఆ 12 సంవత్సరాల వయోస్థాయి మధ్య 6 నుంచి 12 ఇయర్స్ మధ్య వయోస్థాయిలో సాధించాల్సిన వికాస కృత్యం ఏంటంటే సాధారణ ఆటలకు అవసరమైన భౌతిక నైపుణ్యాలు నేర్చుకొనుట. ఓకేనా? Right answer is fourth option. Next question వచ్చేసి, ఒక విద్యార్థి తనను అందరికంటే బాగా గుర్తించాలని పాఠశాలలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాల్లో వక్తృత్వం, వ్యాసరచనలో పాల్గొంటున్నాడు. అయినా ఆ విద్యార్థి ఈ దశకు చెందినవాడిగా గుర్తించవచ్చు. ఆప్షన్ ఏ శైశవ దశ, ఆప్షన్ 1 శైశవ దశ, ఆప్షన్ 2 పూర్వ బాల్య దశ, ఆప్షన్ 3 ఉత్తర బాల్య దశ, ఆప్షన్ 4 కౌమార దశ. వ్యక్తి గుర్తింపు పొందుతున్న, గుర్తింపుకి ఆరాటపడుతున్నాడు, గుర్తింపు కోసం తహతహలాడుతున్నాడు అంటే అది ఖచ్చితంగా కౌమార దశే అవుతుంది. ఓకేనా? Right answer is fourth option. Next question, Mahatma Gandhi పాఠం బోధించి అతను కలిగి ఉన్న దేశభక్తిని గురించి వివరించి అతనిని ఆదర్శంగా తీసుకొని అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు తెలియజేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో ఆశించే వికాసం ఏమిటి అని క్వశ్చన్. సాంఘిక వికాసమా, భౌతిక వికాసమా, మానసిక వికాసమా, ఉద్వేగ వికాసమా? రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి సాంఘిక వికాసం. మహాత్మా గాంధీ పాఠం బోధించి అతను కలిగి ఉన్న దేశభక్తిని వివరించి అతన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ దేశభక్తిని పెంపొందించుకోవాలని విద్యార్థులకు తెలియజేసి అది సాంఘిక వికాసం కిందకి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక పాఠశాల విడిచిన సమయంలో అక్కడికి వచ్చిన పాఠశాల బస్సులోకి 3వ తరగతి వరకు విద్యార్థులను ఎక్కమన్నప్పుడు 4వ తరగతి చదువుతున్న రాధ తన బస్సు ఎక్కరాదని అర్థం చేసుకుంది. అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఈ దశలో ఉంటుంది. అంటే ఒక వ్యాన్ వచ్చింది, ఆ వ్యాన్లోకి థర్డ్ క్లాస్ పిల్లల వరకే ఎక్కండి అన్నప్పుడు అక్కడ ఫోర్త్ క్లాస్ స్టూడెంట్ కూడా ఉంది. ఈ బస్సులో నేను ఎక్కకూడదు, ఓన్లీ థర్డ్ క్లాస్ వరకే మాత్రమే ఎక్కాలి, నేను ఈ బస్సులో ఎక్కను ఎందుకంటే నేను ఫోర్త్ క్లాస్ కాబట్టి అని అర్థం చేసుకుందనమాట ఆ అమ్మాయి. సో అంత అర్థం చేసుకునే కెపాసిటీ, ఆ నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఏ దశలో ఉంటుంది అని అడిగారు. ఇంద్రియ చాలక దశన, పూర్వ ప్రచాలక దశన, మూర్త ప్రచాలకన, అమూర్త ప్రచాలకన. సో మన రైట్ ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ.
ఆల్రెడీ మనం పైన చెప్పుకున్నాం కదా క్వశ్చను, కనబడని విషయాల గురించి ఆన్సర్ చెప్తున్నాడు రాము అనే విద్యార్థి. మనకేమిచ్చారంటే ఎక్స్ వై జెడ్, ఎక్స్ అన్నిటికంటే పెద్దది, వై జెడ్ కంటే పెద్దది అన్నప్పుడు ఎక్స్ అన్నిటికంటే పెద్దది అని సుబ్బు చెప్పగలిగాడు అని అక్కడ క్వశ్చన్ కదా. అంటే ఎక్స్ వై జెడ్ అనేవి మనకు కనపడనివి, అంటే ఎక్స్ వై జెడ్ అనుకుందాం అంటాం కదా, అట్లా ఎగ్జాంపుల్గా తీసుకొని అడిగారు. తన ముందు ఏమీ పెట్టలేదు, అంటే కళ్ళకు కనిపించే విధంగా ఏం పెట్టలేదు, ఎక్స్ వై జెడ్ గురించి అడిగారు, అంటే అవి మనకు కనపడనివి. సో కనపడని వాటి గురించి ఆన్సర్ చెప్తే అది అమూర్త ప్రచాలక దశ అని ఆల్రెడీ చెప్పాను కదా. అదే క్వశ్చన్ ఇక్కడ మళ్ళీ వచ్చింది, అంటే మోడల్ వేరు కానీ అదే సేమ్ అమూర్త ప్రచాలక దశ గురించి ఈ క్వశ్చన్ కూడా. కనబడని విషయాల గురించి మాట్లాడడం, కనబడని విషయాల గురించి క్వశ్చన్ అడిగిన ఆన్సర్ చేయడం, ఏ విషయాన్నైనా శాస్త్రీయ దృక్పథంతోనే పరిశీలించడం వంటి పనులు జీన్ పియాజే ప్రకారం అమూర్త ప్రచాలక దశ. మనకి కనపడని విషయాల గురించి అని వస్తే కనుక అది అమూర్త ప్రచాలక దశ అవుతుంది ఆన్సర్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి నాగేశ్వరరావు అను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రపంచ మ్యాప్ను ఆసియా ఖండానికి పక్కన ఉన్న ఖండం ఏది అని అడగగా సరైన సమాధానం చెప్పగలిగే విద్యార్థులు, మ్యాప్ లేకుండా ప్రశ్నలు అడిగితే సరైన సమాధానం చెప్పలేని విద్యార్థులు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్టు? ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి మూర్త ప్రచాలక దశ. ఎందుకంటే మూర్త దగ్గర మ్యాప్ తనకు ఎదురుగా పెట్టినప్పుడు మాత్రమే ఆన్సర్ చెప్పగలుగుతున్నాడు, మ్యాప్ లేనప్పుడు ఆన్సర్ చెప్పలేడు. సో అదేంటంటే ఎదురుగా మన కళ్ళకి కనిపించే వాటి గురించి, నీ కళ్ళ ఎదురుగా ఏదైతే ఉందో వాటి గురించి మాత్రమే నువ్వు ఆన్సర్ చెప్పగలిగితే అది మూర్త ప్రచాలక దశ అవుతుంది. కనపడని వాటి గురించి కూడా నువ్వు ఆన్సర్ చెప్పగలిగితే అమూర్త ప్రచాలక దశ అవుతుంది. సో ఇక్కడ ఏంటి, ఆ మ్యాప్ ఉన్నప్పుడు ఆన్సర్ చెప్తున్నాడు, లేనప్పుడు ఆ విద్యార్థులు అనే వాళ్ళు ఆన్సర్ చెప్పట్లేదు. అంటే ఇది మూర్త ప్రచాలక దశ అవుతుంది. కళ్ళ ముందు కనిపించే వాటి గురించి మాత్రమే చెప్పగలిగే దశలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అదేంటంటే మూర్త ప్రచాలక దశ. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పుట్టినప్పుడు తలను నిలపలేని శిశువు 4 నెలల వయసు వచ్చేసరికి ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపగలుగుతున్నాడు. అయినా ఆ శిశువు 4 నెలల్లో ఆప్షన్స్ వచ్చేసి పెరుగుదల, వికాసం, పరిపక్వత, అభ్యసనం. రైట్ ఆన్సర్ ఏంటంటే మనకి పరిపక్వత, మ్యాచురేషన్ అంటాం కదా అదనమాట. అంటే 4 నెలల్లో నిలబడగలగడం, 9 నెలల్లో కొంచెం చిన్న చిన్న అడుగులేసి నడవడం, 7వ నెలలో దంతాలు రావడం, ఇవన్నీ పరిపక్వత. అంటే వయసుకు తగ్గినట్టు ఏ వయసులో ఏది జరగాలో, ఏ నెలలో ఏది జరగాలో అదంతా జరుగుకుంటూ పోతుంది. దానికి ఎటువంటి శిక్షణ అనేది అవసరం లేదు. పరిపక్వతకు ఎటువంటి శిక్షణ లేకుండా సహజంగానే వాటంతటికి అవి జరుగుకుంటూ పోతాయి. ఎప్పుడు ఏ టైంలో ఏది జరగాలో అవన్నీ జరుగుకుంటూ పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 4 నెలల్లో తల నిలపడం కావచ్చు, 5-6 నెలలు వచ్చేసరికి పాకడం కావచ్చు, 9వ నెలలో కొంచెం నడవడం కావచ్చు, అవి ఇవి పట్టుకొని 7వ నెలలో దంతాలు రావడం, ఇవన్నీ కూడా పరిపక్వతకు సంబంధించినవి. వీటికి ఎటువంటి శిక్షణ అనేది ఉండదన్నమాట. మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి శేషు అను గణిత ఉపాధ్యాయుడు 3వ తరగతి విద్యార్థులకు ముందుగా వృత్తాలు గీయడం నేర్పి తర్వాత త్రిభుజం చతురస్రంలో గీయడం నేర్పుతున్నాడు. అయినా ఆ ఉపాధ్యాయుడు అనుసరించే వికాస సూత్రం ఏమిటి అని క్వశ్చన్ అడిగారు. ఆప్షన్స్ వచ్చేసి వికాసం అవిచ్ఛిన్నమైనది, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, వికాసం సంచితమైనది, వికాసం క్రమానుగతమైనది. రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం క్రమానుగతమైనది. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి లింక్తో నేర్పించడం అన్నమాట. క్రమానుగతంగా ఇలా వెళ్ళిపోతుంది గ్రాఫ్ లాగా. సో ఫస్ట్ మనం త్రిభుజం నేర్చుకున్న వృత్తం నేర్చుకున్న తర్వాతనే త్రిభుజం, చతురస్రం ఇట్లాంటివన్నీ నేర్చుకుంటాం అన్నమాట. ఇది ఫాలో అయ్యే సూత్రం ఏంటంటే వికాసం క్రమానుగతమైనది, వరుస క్రమంలో వెళ్తుంది అన్నట్టు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రామారావు అనే ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు ఇచ్చే ఇంటి పనిలో కొందరు విద్యార్థులకు ఎక్కువ అంశాలు, కొందరు విద్యార్థులకు తక్కువ అంశాలు కేటాయించిన ఆ ఉపాధ్యాయుడు అనుసరించే వికాస సూత్రం ఏంటి? ఒక 10 మెంబర్స్కి ఎక్కువ వర్క్ అంటే ఎక్కువ బాగా వర్క్ ఇస్తున్నాడు, కష్టంగా ఉన్న ప్రాబ్లమ్స్ లెక్కలు అట్లాంటివి ఇస్తున్నాడు. ఒక 10 మందికి వచ్చేసి నార్మల్ యావరేజ్ రేంజ్గా ఉన్న క్వశ్చన్స్, ఈజీగా ఉన్న క్వశ్చన్స్ అట్లా ఇస్తున్నాడు. అలా ఎందుకు ఇస్తున్నాడంటే వికాసం అవిచ్ఛిన్నమైనదా, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, వికాసం క్రమానుగతమైనది. సో మన రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అంటే ఈ 10 మంది పిల్లలు బాగా చదువుతున్నారు, ఈ 10 మంది పిల్లలు అంతగా చదవలేరు, యావరేజ్ పిల్లలు అనమాట, వాళ్ళ బ్రెయిన్ కెపాసిటీ అంత లేదు. సో వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయంటే ఇప్పుడు నేను బాగా చదువుతున్నాను, లేదా నేను బాగా డల్గా ఉన్నాను, నేను పెద్దగా చదవలేను, నాకు ర్యాంకులు రావు. కానీ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను బాగా చదువుతుంది, డిగ్రీ తర్వాత వెంటనే గవర్నమెంట్ జాబ్ కొట్టుకుంది, ఓకేనా. లేదంటే మా సిస్టర్ ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, నేను చదవలేను, వాళ్ళు బాగా చదువుతారు, మా సిస్టర్ కానీ మా తమ్ముడు కానీ, అంటే బాగా ఐక్యూ పవర్ ఉంది అట్లా. అంటే ఏ రెండు పర్సన్ల యొక్క ఐక్యూ అనేది ఒకలాగా ఉండదు కదా, అంటే ఒకళ్ళు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా ఉంటుంది టాలెంట్ అనేది. సో వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, అందరిలో వికాసం ఒకేలాగా ఉండదన్నమాట దీన్ని, ఓకేనా. అందుకే కొంతమందికి ఒకలాగా కొంతమందికి ఒకలాగా క్వశ్చన్స్ ఇచ్చారు. సుభాష్ అనే విద్యార్థి కర్ర ముక్కను తుపాకీగా భావించి అగ్గిపెట్టెను బస్సుగా భావించి ఆటలు ఆడుకుంటున్నాడు. అయితే ఆ జయంత్ను ఈ దశకు చెందినవాడుగా చెప్పవచ్చు.
సారీ సుభాష్, ఇక్కడ సుభాష్ రావాలి, మళ్ళీ జయంత్ అని పడింది. సుభాష్ అనే విద్యార్థి కర్ర ముక్కను తుపాకీగా భావించి అగ్గిపెట్టెను బస్సుగా భావించి ఆటలు ఆడుకుంటుంటే అయినా ఆ పిల్లవాడు ఏ దశకు చెందినవాడుగా భావించవచ్చు అంటే శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ బాల్య దశ. పులి బొమ్మను చూసి నిజంగానే పులి భయపెడుతుంది అనుకోవడం, తుపాకీని కర్రలాగా కర్రను తుపాకీలాగా భావించి నిన్ను పేల్చేస్తా చంపేస్తా అని అనడం, అగ్గిపెట్టెను బస్లాగా నడిపిస్తూ కింద బస్లాగా నడిపిస్తూ బస్సులో ఎక్కండి ఎక్కండి అని పేరెంట్స్ దగ్గర వేరే పిల్లల దగ్గర ఆడుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి పూర్వ ప్రచాలక దశలో ఉంటాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, రాజేష్ అను విద్యార్థికి ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవటం వల్ల సరైన పౌష్టికాహారం అందలేదు. ఆ కారణం చేత కార్తిక్ వికాసం సరిగా జరగలేదు. దీనికి కారణమైన కారకం ఏది? జన్యుపరమైన కారకం, పరిసర కారకం, అనువంశికత పరిసర కారకం, ఏది కాదు. రైట్ ఆన్సర్ వచ్చేసి అనువంశికత మరియు పరిసర కారకాలు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వల్ల తనకి పౌష్టికాహారం అనేది అందలేదు. ఓకేనా? తన పరిసరాలు సరిగ్గా లేవు, తన అనువంశికత సరిగ్గా లేదు. ఆన్సర్ is అనువంశికత పరిసర కారకాలు. అనువంశికత అంటే తన తండ్రి పేదవాడు కాబట్టి తనకు పౌష్టికాహారం అందట్లేదు, తన పరిసరాలు కూడా అట్లనే ఉన్నాయి. ఓకేనా? జన్యుపరమైన కారకం కాదు, పరిసర కారకంతో ఇంక్లూడ్ అయ్యి అనువంశికత కారకం. ఓకేనా? Third one is the right answer. Harish అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని రక్షించుకోవడానికి అవసరమైన మందులను హరీష్ మందులను దొంగిలించి తన స్నేహితుని ప్రాణాన్ని కాపాడాడు. తను చేసిన ఈ దొంగతనం ఈ పరిస్థితుల్లో తప్పు కాదని చెప్పడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది? హరీష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే తన ఫ్రెండ్ కోసం, అనారోగ్యానికి గురైన తన ఫ్రెండ్ కోసం దొంగతనం చేశాడు స్నేహితుని రక్షించుకోవడం కోసం. నేను ఒక మంచి పనికే చేశాను కాబట్టి తను చేసింది తప్పు కాదు అని అనడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది అని అడిగారు. ఉత్తర సాంప్రదాయ దశ స్థాయి, సారీ సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి, నైతికత లేని స్థాయి. ఓకేనా? రైట్ ఆన్సర్ is ఉత్తర సాంప్రదాయ స్థాయి. రాము, సుబ్బు అనే సమవయస్కులు తమ వద్ద ఉన్న నడిచే బొమ్మను విరిచి అందులో ఏముందని అన్వేషించారు. వీరిని ఏ వికాస దశకు చెందినవారుగా చెప్పవచ్చు? శైశవ దశ, ఉత్తర బాల్య దశ, తొలి బాల్య దశ, కౌమార దశ.
ఓకేనా? రైట్ ఆన్సర్ is తొలి బాల్య దశ. వీళ్ళకి ఈ తొలి బాల్య దశలో ఏంటంటే అన్వేషణ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు, ఏమిటి, ఎలా, ఇట్లాంటివన్నీ. ఓకేనా? అక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, నీ పేరేంటి, నువ్వెవరు, వాళ్ళెవరు, ఇదేంటి, అదేంటి అని తల్లి దగ్గరికి వచ్చి ఇవన్నీ అడుగుతూ ఉంటారు. అంటే అది అన్వేషణ దశ అంటాం. సో తొలి బాల్య దశ అనమాట రైట్ ఆన్సర్ వచ్చేసి. శిశువు మొదట స్త్రీలందరినీ అమ్మ అని సంబోధించి తర్వాత వయసు పెరిగే కొద్దీ ఆ పదాన్ని తన తల్లికి మాత్రమే ఉపయోగిస్తే ఏ వికాస సూత్రాన్ని అనుసరిస్తున్నట్లు భావించాలి? వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశకు సాగుతుంది. వికాసాలు పరస్పర సంబంధం కొనసాగుతాయి. వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. థర్డ్ ఆప్షన్, వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఫోర్త్ ఆప్షన్, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. సో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుందో గెస్ చేయండి వీడియోని పాస్ చేసి. ఓకేనా? ఫస్ట్ అమ్మ అని అందరినీ అమ్మ అని పిలిచిన వ్యక్తి తర్వాత తన తల్లిని మాత్రమే అమ్మ అని పిలవడం. ఓకేనా? ఇదేంటి అంటే వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్టంగా వెళ్తుంది. అందరినీ అమ్మ అని పిలవడం సాధారణం, తన తల్లిని మాత్రమే అమ్మ అని పిలవడం నిర్దిష్టం. వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశకు కొనసాగుతుందన్నమాట. కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటారు? ఆప్షన్ 1 అచిత్తు, ఆప్షన్ 2 అహం, ఆప్షన్ 3 అధ్యహం, ఆప్షన్ 4 అన్ని స్థాయిలలో ఉంటారు. రైట్ ఆన్సర్ వచ్చేసి అధ్యహం. కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమం బాగా అభివృద్ధి చెందిన వారు అధ్యహం అన్నమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, లెక్కల మాస్టారు హోంవర్క్ చేయలేదని సుభాష్ను శిక్షించెను. దీనిని గమనించిన మిగిలిన విద్యార్థులు ఆ మరుసటి రోజు హోంవర్క్ చేసుకొని వచ్చిరి. దీనిలో ఇమిడి ఉన్న భయం ఏంటి అని అడుగుతున్నారు. వయసుతో పాటు కలిగిన భయం, బాధాపూర్వక అనుభవం ద్వారా కలిగిన భయం, వస్తువుకు సంబంధించిన భయం, ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం.
ఇక్కడ మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం. ఎందుకంటే ప్రత్యక్షంగా లెక్క మాస్టర్ అనేవారు సుభాష్ని కొట్టాడు కాబట్టి మిగిలిన విద్యార్థులు చూసి వాళ్ళు భయపడి లెక్కలు చేసుకొచ్చారు నెక్స్ట్ డేకి. అంటే ప్రత్యక్షంగా చూశారు. వయసుతో కలిగిన భయం కాదు, బాధాపూర్వక అనుభవం ద్వారా కలిగిన భయం అంటే వాళ్ళనేమి బాధ పెట్టలేదు కదా మిగిలిన స్టూడెంట్స్ని. ఓకేనా? వస్తువుకు సంబంధించిన భయం కాదు, ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం అంటే ఆ సుభాష్ అనే వ్యక్తిని మాస్టర్ కొట్టడం వీళ్ళు చూశారు కాబట్టి అది ప్రత్యక్ష అనుకరణ ద్వారా భయం అన్నమాట. గుర్రాన్ని చూసి గుర్తుంచుకున్న శృతి అనే అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను చూసి కూడా గుర్రం పేరుతో పిలవడం ఏ భావన? సంశ్లేషణం, అనుగుణ్యం, స్కీమాటా, సాంఘీకరణ.
ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి సాంఘీకరణం అవుతుంది. ఎందుకంటే గుర్రాన్ని చూసి కూడా గాడిద, గాడిదని చూసి గుర్రము, కుక్కను చూసి నక్క అనుకోవడం, నక్కను చూసి కుక్క అనుకోవడం, ఆకాశంలో ఎగురుతున్న పక్షిని చూసి విమానం అనుకోవడం, ఇవన్నీ కూడా మనకి సాంఘీకరణం కిందకి వస్తాయి. రాధ అనే శిశువు తన శైశవ దశలో శారీరక వికాసం బాగా జరిగింది. కానీ శైశవ దశతో పోల్చుకుంటే పూర్వ బాల్య దశలో అంతగా శారీరక వికాసం జరగలేదు. అయినా దీనిని తెలిపే వికాస నియమం ఏంటి అని అడిగారు. ఆప్షన్ 1 వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ 2 వికాసం సంచితమైనది. ఆప్షన్ 3 వికాసం క్రమానుగతమైనది. ఆప్షన్ 4 వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి, వీడియో పాస్ చేసుకొని ఒకసారి మీరు ఆన్సర్ చెప్పండి చూద్దాం. కామెంట్లో ఆన్సర్ చేయండి నాకు, మీకు ఏమైనా తెలిసిన క్వశ్చన్స్ ఉంటే. వికాసం అన్ని దశల్లో ఒకేలా జరగదు. శైశవ దశలో శారీరక వికాసం బాగా జరిగింది, కానీ శైశవ దశతో పోల్చుకుంటే పూర్వ బాల్య దశలో అంతగా శారీరక వికాసం జరగలేదు. ఇక్కడ జరిగింది, ఇక్కడ జరగలేదు. అంటే వికాసం అన్ని దశల్లో కూడా ఒకే విధంగా జరుగుతుందా అంటే 100% జరగదు. వికాసం అన్ని దశల్లో ఒకేలాగా జరగదు అన్నమాట. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయంటే ఒక పర్సన్కి ఇంకో పర్సన్కి మధ్య భేదాలు ఉంటే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అంటారు. ఇప్పుడు నేను బాగా చదువుతున్నాను, నా చెల్లి లేదా నా తమ్ముడు అసలు చదవట్లేదు, దాన్ని వైయక్తిక భేదాలు అంటారు. వికాసం సంచితమైనది, వికాసం క్రమానుగతమైనది అంటే సర్కిల్ నేర్చుకున్న తర్వాతనే మనం త్రిభుజం అవి చిన్న అంటే ఫస్ట్ కామన్ థింగ్స్ నేర్చుకున్న తర్వాత పెద్ద పెద్ద నేర్చుకుంటాం కదా, దాన్నే క్రమానుగతమైనది అంటాం. సో మన రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడిచే మందలించబడ్డ శ్రీరామ్ అనే విద్యార్థి ఆ బాధను మర్చిపోవుటకు క్రీడలో నిమగ్నమైనాడు. ఈ లక్షణాన్ని ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్ 1 ఉద్వేగ కెథార్సిస్, ఆప్షన్ 2 ప్రతిగమనం, ఆప్షన్ 3 ప్రక్షేపణం, ఆప్షన్ 4 ఉద్వేగ నియంత్రణ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఉద్వేగ కెథార్సిస్. ఒక విషయంలో ఏదైనా బాధ కలిగినప్పుడు దాన్ని మర్చిపోవడానికి వేరే పనిలో నిమగ్నం అవడాన్ని ఉద్వేగ కెథార్సిస్ అంటాము. 30th question వచ్చేసి నాగేశ్వరరావు అనే ఉపాధ్యాయుడు తన తరగతిలో ప్రతిసారి మొదటి ర్యాంకు సాధిస్తున్న రామ్ అనే విద్యార్థికి సహజ సామర్థ్య పరీక్షను నిర్వహించి భవిష్యత్తులో నీవు మంచి ఇంజనీర్ కాగలవని అతని వృత్తిని ఎంపిక చేయడం, ఇది ఏ వికాస నియమాన్ని తెలియజేస్తుంది? ఆప్షన్ 1 వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ 2 వికాసం సంచితమైనది. ఆప్షన్ 3 వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఆప్షన్ 4 వికాసం అవిచ్ఛిన్నమైనది. రైట్ ఆన్సర్ వచ్చేసి వికాసం ప్రాగుక్తీకరించవచ్చు. వికాసాన్ని అంటే ఇప్పుడున్న నీ టాలెంట్ని చూసి నువ్వు ఫ్యూచర్లో ఏమవుతాయో అని మనం చెప్పవచ్చు. ఇప్పుడు డల్లర్ స్టూడెంట్ ఉంటే వీడు పెద్ద చదవడలే, వీడు పెద్ద యూజ్ లేదు చదువు వల్ల, వేరే బిజినెస్లో ఏమైనా వెళ్ళొచ్చు అంటే అలా చెప్తారు కదా. ఇప్పుడు బాగా చదువుతున్నాడు, 5th class నుంచే బాగా చదువుతున్నాడు, లేదంటే 4th నుంచే బాగా చదువుతున్నాడు అంటే ఫ్యూచర్లో వీడు మంచి డాక్టర్ అయ్యే ఛాన్స్ ఉంది, మంచి ఇంజనీర్ అవుతాడు, ఇట్లా మనం చెప్పొచ్చు. అంటే ఇప్పుడున్న టాలెంట్ని బట్టి, ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనం ఇమాజిన్ చేయొచ్చు. దాన్నే వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అంటారు. ఓకేనా? సో ఇవండి మన ఈరోజు సైకాలజీ శిశు వికాసం నుంచి వచ్చిన 30 బిట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకో 30 బిట్స్ చేస్తాను, practice bits. ఇంకా ఏమైనా టాపిక్స్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. And more over one thing ఏంటంటే, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మనకు 40% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ చూస్తున్నారు. రిమైనింగ్ అంతా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళే ఉన్నారు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, సో that నాకు కొంచెం ఇంకా పుషింగ్గా ఉంటుంది.